ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీత మహత్యం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. ధరోవాచ భగవన్ పరమేశానా భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. ఓ భగవానుడా, పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధం అనుభవించే వారికి అచంచలమైన భక్తి ఎలా కలుగుతుంది అని భూదేవి శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించింది. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా లోపలిప్యతే. ఓ భూదేవి, ప్రారబ్ధం అనుభవిస్తున్నా ఎవరు నిరంతరం గీతాభ్యాసం చేస్తుంటారో అటువంటి వారు ముక్తుడై కర్మలతో అంటబడక ఈ లోకంలో సుఖంగా ఉంటాడు అని శ్రీ మహావిష్ణువు చెప్పారు. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభసా. తామరాకును నీరు అంటనట్లు గీతాధ్యానం చేసేవారికి మహాపాపాలు కూడా కొంచెం కూడా అంటుకోవు. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఎక్కడ గీతా గ్రంథం ఉంటుందో, ఎక్కడ గీతాపారాయణ జరుగుతుందో అక్కడ ప్రయాగ మొదలైన సమస్త తీర్థాలు ఉంటాయి. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. ఎక్కడ గీతాపారాయణ జరుగుతుందో అక్కడికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, గోపికలు, భగవంతుని సేవించే నారద ఉద్ధవాదులు వచ్చి శీఘ్రంగా సహాయం చేస్తారు. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి.
ఓ భూదేవి, ఎక్కడ గీతను గురించి విచారణ, పఠనం, బోధన, శ్రవణం జరుగుతుందో అక్కడ నేను ఎల్లప్పుడూ తప్పక నివసిస్తాను. గీతాశ్రయేహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. నేను గీతని ఆశ్రయించుకుని ఉన్నాను. గీతే నాకు ఉత్తమమైన నివాస మందిరం. గీతాజ్ఞానం ఆశ్రయించే నేను మూడు లోకాలను పాలిస్తున్నాను. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపా న సంశయః అర్ధమాత్రాక్షరా నిత్యా స్వనిర్వాచ్య పదాత్మికా. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపం, ఏ సందేహం లేదు. ప్రణవం యొక్క నాలుగవ పాదమైన అర్ధమాత్రా స్వరూపం, అది నాశనరహితమైనది, నిత్యమైనది, అనిర్వాచ్యమైనది. చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ చేత ఈ గీత స్వయంగా అర్జునుడికి చెప్పబడింది. ఇది మూడు వేదాల సారం, పరమానంద స్వరూపం. గీతను ఆశ్రయించిన వారికి గీత శీఘ్రంగా తత్వజ్ఞానాన్ని కలగజేస్తుంది. యోష్టాదశ జపేన్నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. ఏ మానవుడు నిశ్చల మనస్సుతో గీతలోని పద్దెనిమిది అధ్యాయాలను రోజూ పారాయణం చేస్తుంటాడో అతడు జ్ఞానసిద్ధిని పొంది దాని ద్వారా మోక్షాన్ని పొందుతాడు. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. భగవద్గీతను మొత్తం చదవలేని వారు అర్ధభాగమైనా చదివితే గోదానం వల్ల కలిగే పుణ్యం కలుగుతుంది. ఈ విషయంలో సందేహం లేదు. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానఫలం లభేత్ షడసం జపమానస్తు సోమయాగఫలం లభేత్. గీతలో మూడవ భాగం అంటే ఆరు అధ్యాయాలు పారాయణ చేసేవారికి గంగా స్నానం వల్ల కలిగే ఫలితం కలుగుతుంది. ఆరవ భాగం అంటే మూడు అధ్యాయాలు పఠించే వారికి సోమయాగ ఫలితం కలుగుతుంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువు భూదేవికి చెప్పిన శ్రీమద్భగవద్గీతామహత్యం. శ్రీమద్భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలను శ్లోకభావ సహితంగా వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.